ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం మే నెల సనాతన సారథిలో పులుగుర్త సుబ్రహ్మణ్యం గారు రచించినటువంటి కవిత తెలుసుకుందాం. శ్రీ సత్యసాయి ఏమంటారు? సాయిరామ్. అహంకారం వర్ధిల్లితే అధోలోకమంటారు. మమకారం వర్ధిల్లితే మనశ్శాంతి లేదంటారు. అసూయ వర్ధిల్లితే అనర్థకమంటారు. ద్వేషబుద్ధి వర్ధిల్లితే దానవుడేనంటారు. దురాశ వర్ధిల్లితే దుర్దశేనంటారు. అవునంటారా కాదంటారా? పరుల దోషము ఎంచవద్దంటారు. తన దోషములు సరిదిద్దుకోవాలంటారు. ఆగ్రహముతో కూడిన దానము వలదంటారు. ప్రేమతో పిడిగడిచిన 10,000 అంటారు. అవునంటారా కాదంటారా? సలహాలు చదువుకుందుకే కాదంటారు. ఆచరణలో పెట్టినప్పుడే వాటి విలువ అంటారు. కోరికలు చంపుకోమంటారు. అడిగి సుఖపడేది ఎవరంటారు? అవునంటారా కాదంటారా? సుగుణములు లేని జీవితము వృధా అంటారు. దుర్గములు అలవర్చుకున్నట్లు తేలికంటారు. భయం అనేది జంతు లక్షణం అంటారు. స్థైర్యముతో భగవంతుని పొందాలంటారు. అవునంటారా కాదంటారా? నాటక అనర్థదాయకమగునంటారు. మృదువుగా మధురముగా మాట్లాడమంటారు. కఠిన వాక్కు కన్నా మౌనమే మంచిదంటారు. నాలుకే శత్రువులను జయించునంటారు. అవునంటారా కాదంటారా? భగవంతునితో బంధుత్వం ఉండాలంటారు. భగవంతునితో సఖ్యత్వం ఉండాలంటారు. భగవంతుని సారథిగా చేసుకోమంటారు. భగవంతుని ముందు దైన్యత్వము వలదంటారు. అవునంటారా కాదంటారా? మాతరులు దైవసములంటారు. వారిని పూజిస్తే భగవంతుని పూజించినట్లేనంటారు. అదైతే పూజ దైవ పూజేనంటారు. అది చేయలేని వారి పూజలు నిష్ఫలమంటారు. అవునంటారా కాదంటారా? భగవంతుడంటే ఎక్కడో ఉండేవాడు కాదంటారు. మన హృదయాల్లోనే నివసిస్తాడంటారు. పిలిస్తే జీ అంటాడంటారు. పిలుచుకుంటూ ఉండమంటారు. అవునంటారా కాదంటారా? మనస్సు చపలమైనదంటారు. భోగముల వైపు ఈడ్చివేస్తుందంటారు. మనసును అరికట్టాలంటారు. బుద్ధికి బానిసగా దాన్ని చేయాలంటారు. అవునంటారా కాదంటారా? మలిన భూయిష్టమైన హృదయంలో భగవంతుడు ఉండలేడంటారు. హృదయమును పశ్చాత్తాపం అనే కన్నీటితో కడిగి శుభ్రపరచాలంటారు. పశ్చాత్తాపం లేనివాడు పశువుతో సమమంటారు. పశ్చాత్తాపమే పరమ సాధనమంటారు. అవునంటారా కాదంటారా? ప్రతిఫలాపేక్షతో భగవంతుని సేవించవలదంటారు. ప్రతిఫలాపేక్ష నౌకరు బుద్ధి అంటారు. గౌరవము దాని సమముగానే ఉంటుందంటారు. అట్టి బుద్ధిని విడనాడమంటారు. అవునంటారా కాదంటారా? భగవంతునికి ఎన్నో నామములు ఉన్నాయంటారు. నచ్చిన నామం ఎన్నుకోమంటారు. ఎన్నుకున్న నామము వదలదు వలదంటారు.
వదలవలదంటారు. ఎన్నుకున్న నామము వదలవలదంటారు, వదిలితే పతనమేనంటారు. అవునంటారా కాదంటారా? ఇట్లు పులుగుర్త సుబ్రహ్మణ్యం, BABL. Sairam.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.